హాయ్ అండి, హలో. ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ చేశారండి, ఫైవ్ ఇయర్స్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు ఎంత క్లాత్ పడుతుందక్క umbrella frockకి కొద్దిగా చెప్పండి అని కామెంట్ చేసింది. అయితే తనకు ఈ అయితే ఇప్పుడు మనము ఐదేండ్ల నుంచి ఇరవై ఏడేండ్లు అంటే పెద్దవాళ్ళ వరకు అనమాట. అయితే ఇక్కడ నేను వన్ ఇయర్ నుంచి చెప్తున్నా చూడండి ఎంత క్లాత్ పడుతుందో umbrella frockకి. ఫస్ట్ వన్ ఇయర్కి టూ ఇయర్స్ బేబీకి అయితే ఎయిటీ సెంటీమీటర్ అయితే క్లాత్ సరిపోతుందండి. మూడేండ్లకు నాలుగేండ్లకు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ బేబీస్కి అయితే మీటర్ క్లాత్ సరిపోతుంది. అంటే మన బ్లౌజ్ పీస్ అంత క్లాత్ అయితే సరిపోతుంది. వన్ ఇయర్ నుంచి ఫోర్ ఇయర్స్ వరకు మీటర్ క్లాత్ వేసుకోండి. ఇంకా next five years, six years, seven years వీళ్ళకైతే ఎంత క్లాత్ పడుతుంది అని అంటే ఐదేండ్ల పిల్లలకి, ఆరేండ్ల పిల్లలకి, ఏడేండ్ల పిల్లలకి umbrella frock cutting కోసం అయితే ఒకటిన్నర మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది. Five years, six years, seven years పిల్లలకి చెప్తున్నా అండి నేను. ఒకటిన్నర one and half metre cloth అయితే మీరు పిల్లలకి ఫ్రాక్స్ umbrella frock కుట్టాలనుకుంటే మాత్రం ఒకటిన్నర మీటర్ అంటే ఐదేండ్ల పిల్లలున్నా, ఆరేండ్ల పిల్లలున్నా, ఏడేండ్ల పిల్లలున్నా సరిపోతుందండి. ఇలా one and half metre cloth అయితే సరిపోతుంది. అదే ఎనిమిదేండ్లు తొమ్మిదేండ్ల పిల్లలకైతే ఇలా ఒకటి ముప్పావు మీటర్ క్లాత్ అయితే మంచిగా సరిపోతుందండి. ఎంత చెప్తున్నా ఎనిమిదేండ్లు ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ పిల్లలకైతే ఒకటి ముప్పావు మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది. ఇంకా పదేండ్ల పిల్లలకు వచ్చేసరికి అయితే పదేండ్లు పదకొండేండ్ల పిల్లలకైతే రెండు మీటర్ల క్లాత్ అయితే మంచిగా సరిపోతుందండి. మీరు రెండు మీటర్ అంటే మీరు కూడా ఇక్కడ క్లాత్ తీసుకునేటప్పుడు డ్రెస్సెస్కి క్లా కుట్టాలి అనుకున్నప్పుడు క్లాత్ తీసుకున్నప్పుడు పన్న పెద్దగా ఉన్నది చూసి తీసుకోండి. అంటే మనం ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్న క్లాతులు అవైతే మనకు మీటర్ లాగా ఇస్తారు కదా, అయితే అయితే మనకు ఆ పన్న అనేది కొన్ని చిన్నగా ఉంటాయి, కొన్ని పెద్దగా ఉంటాయి అన్నమాట. అవి చూసి తెచ్చుకోండి. పెద్దగా ఉన్న పన్న అయితే మనకు క్లాత్ అనేది చాలా మంచిగా అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు తెలిసింది కదా, పదేళ్ళు పదకొండేళ్ళ పిల్లలకైతే రెండు మీటర్లు సరిపోతుంది. పన్నెండేళ్ళు పదమూడేళ్ళ పిల్లలకైతే మీరు two and half metre cloth అయితే సరిపోతుందండి. రెండున్నర మీటర్ల క్లాత్ అయితే సరిపోతుంది. ఇదైతే రెండు మీటర్ల క్లాతేనండి. పదేండ్ల పిల్లలకి పదకొండేండ్ల పిల్లలకైతే చాలా మంచిగా సరిపోతుంది చూడండి. ఇది టూ మీటర్స్ క్లాత్ నేను ఇప్పుడు చూపిస్తున్నా మీకు. ఇలా పదేండ్లు పదకొండేండ్ల పిల్లలు ఉంటే తీసుకో. ఇలా రెండు మీటర్ల క్లాత్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి దీన్ని ఇలా మీకు క్రాస్గా వేసి ఫ్రాక్ కోసం ఒకసారి చూపిస్తున్నా చూడండి మీకు. ఇప్పుడు మనకు నడుము పైన వచ్చేస్తుంది, ఇక్కడ బాటమ్ పార్ట్, ఇక్కడ సైడ్ బాడీ పార్ట్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి పదేండ్లు పదకొండేండ్ల పిల్లలకైతే ఇలా రెండు మీటర్ల క్లాత్ అయితే సరిపోతుంది. ఇంకా పన్నెండేండ్లు పదమూడేండ్లు ఉంటే గనక రెండున్నర మీటర్ల cloth, two and half metres cloth అయితే తీసుకోండి, మంచిగా సరిపోతుంది వాళ్ళకు.
పన్నెండేండ్లు, పదమూడేండ్ల పిల్లలకైతే టూ అండ్ హాఫ్ మీటర్స్, రెండున్నర మీటర్లు తీసుకోండి. అదే పద్నాలుగు, పదమూడేండ్లు చూసిరు కదా. ఇంకా ఇక్కడ పదమూడేండ్లు, పద్నాలుగేండ్లు ఇలా ఉంటే మాత్రం, పదిహేను ఏండ్లు ఇలా ఉంటే మాత్రం త్రీ త్రీ మీటర్స్ క్లాత్ అయితే తీసుకోండి, సరిపోతుంది. థర్టీన్ ఇయర్స్, ఫోర్టీన్ ఇయర్స్ ఇలా ఉంటే మీరు త్రీ మీటర్స్ తీసుకోండి, సరిపోతుంది. ఇంకా పదిహేను ఏండ్ల వరకు కూడా త్రీ మీటర్స్ సరిపోతుందండి. పదహారు, పదిహేడు ఏండ్లు ఇంకా అక్కడైతే త్రీ అండ్ హాఫ్ మీటర్స్ అయితే క్లాత్ కావాలి. అయితే ఇక్కడ మనకు ఇంకా పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఏండ్లు, పంతొమ్మిది ఏండ్లు అంటే ఇంకా పెద్దవాళ్ళకి వచ్చేస్తారు కదా, వాళ్ళకైతే క్లాత్ అయితే బక్కగా ఉంటే మూడున్నర మీటర్లు తీసుకోండి. కొద్దిగా మంచిగా ఉంటే మాత్రం, అంటే కొద్దిగా మీడియం సైజు అలా ఉంటే మాత్రం నాలుగు మీటర్ల క్లాత్ అయితే తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.